హాయ్ అందరికీ, welcome back to my channel Varsha vlogs. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి అయితే Meesho kitchen finds under two hundred. So ప్రతీది కూడా మన బడ్జెట్లోనే చాలా తక్కువ ప్రైస్కి చాలా మంచి మంచి క్వాలిటీలో మంచి వస్తువులు అయితే చూపిస్తాను. అండ్ ఇవన్నీ కూడా కిచెన్లో మస్ట్ అండ్ should అని నేను అనుకుంటాను. ఎందుకంటే మన వర్క్ని కొంచెం ఈజీ చేస్తాయి అండ్ త్వరగా అయిపోయేలా అయితే చేస్తూ ఉంటాయి. సో ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే చాలానే ఆర్డర్ చేశాను. అందులో ఏవేవి ఏ బాక్స్లోనే నాకు ఎగ్జాక్ట్లీగా ఐడియా లేదు. అండ్ ఇవి వచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది. నేను వీడియో కోసం అని చెప్పేసి ఓపెన్ అయితే చేయలేదు. ఇప్పుడు నేను కూడా మీతో పాటు వీడియోలోనే ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఇదనమాట. నాకు తెలిసి ఇది నేను గెస్ చేసింది అనుకుంటున్నా, ఎందుకంటే నేను ఆర్డర్ చేసిన వాటిలో అన్నిటికంటే చిన్నది ఇది ఒక్కటే, ఇదే అని నేను అనుకున్నాను. అందుకే ఈజీగా గెస్ చేయగలిగాను అనమాట. అండ్ దీని ప్యాకింగ్ అదంతా కూడా కూడా చాలా బాగుంది అండ్ చాలా నీట్గా చేశారు. ఎక్కడ కూడా డ్యామేజ్ కాకుండా మంచిగా నీట్గా అయితే ప్యాక్ చేసి అండ్ తర్వాత ఒక అట్ట లాంటి దాంట్లో వ్రాప్ చేసి అయితే పంపించారు. అండ్ మీకైతే అర్థమైపోయి ఉంటుంది కదా, ఫోర్ సెట్స్ ఆఫ్ ఈ గోల్డెన్ కలర్ స్పూన్స్ అనమాట. ఇది నాకు చూడగానే చాలా క్యూట్ అనిపించాయి అండ్ నాకు ఎందుకో నచ్చింది, తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. ప్రైస్ కూడా చాలా తక్కువే, అరౌండ్ హండ్రెడ్ రూపీస్ అలా పడింది నాకు. అండ్ ప్రైస్ కూడా నేను కింద అయితే మెన్షన్ చేస్తాను. అండ్ మీకు ఏదైనా నచ్చితే మాత్రం లింక్ అని కామెంట్ చేయండి, నేను దాని లింక్ కంపల్సరీ మీకు షేర్ చేస్తాను. సెకండ్ వన్ వచ్చేసి అయితే ఈ బ్రష్ అనమాట. యాక్చువల్లీ ఇది మీషోలో చూస్తే షూ బ్రష్లా షూ బ్రష్ అనమాట ఇది, అందుకే ఉంది. కాకపోతే దీంతో విండోస్ ఆర్ ఎల్స్ ఏదైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు. కానీ నేను వచ్చేసి ఇది మా ఇంట్లో వంట రూమ్లో సింక్ క్లీన్ చేయడానికి అయితే తీసుకున్నాను. ఎందుకంటే అత్తమ్మకు నాకు సింక్ కొంచెం క్లీన్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఎందుకంటే మామూలుగా వేరే దాంతో చేసినప్పుడు అది చేతికి గుచ్చుకోవడం అని అలా అవుతుంది. అండ్ మళ్ళీ తర్వాత లిక్విడ్ వేసి ఇది మళ్ళీ కడగడం ఇదంతా కాకుండా ఈ బ్రష్కి అయితే పైన ఒక ఆప్షన్ ఉంటుంది. సో అది ఓపెన్ చేసి అందులో కొంచెం లిక్విడ్ అండ్ వాటర్ యాడ్ చేసి దాన్ని ప్రెస్ చేస్తే అందులో లిక్విడ్ అయితే ఇటు ఫ్రంట్ నుంచి బయటకు వచ్చి ఆ బ్రష్ టీత్స్లో అయితే ఉంటుంది. సో దానివల్ల మనం క్లీన్ చేయడానికి చాలా ఈజీ అయిపోతుంది అండ్ మంచి నీట్గా కూడా క్లీన్ చేస్తుంది. అండ్ నేను దీన్ని యూస్ కూడా చేశాను, చాలా బాగా వర్క్ అవుతుంది. నేనైతే ఇది మీకు రికమెండ్ చేస్తాను, కావాలంటే మాత్రం తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా కిచెన్కే తీసుకున్నాను నేను. వంట బల్ల కడగడానికి చాలా ఇబ్బంది అవుతుందని, అది కాక మేము ప్రతిసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే వంట బల్ల తుడవడానికి క్లాత్స్ అయితే తీసుకొని వస్తాం, లైక్ నాప్కిన్స్ అలాంటివి. కానీ ఎంత దాన్ని నీట్గా ఉతికినా మళ్ళీ చేసినా అదైతే జిడ్డు జిడ్డు అయిపోవడం అలా అవుతుంది. మళ్ళీ ఆ వంట బల్లను రోజు తుడవాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇదైతే ఆర్డర్ చేశాను.
ఇది కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. ఇవన్నీ నేను యూజ్ చేశాను. యూజ్ అంటే వీడియో తీసి తర్వాత యూజ్ చేశాను. ఆల్రెడీ నేను వీడియో తీసి వన్ డే అయిపోయింది. బట్ ఇప్పుడు నేను మీకైతే పోస్ట్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నా. యూజ్ చేసినప్పుడు కూడా చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అండ్ పైన ఇలా హ్యాండిల్ లాగా వస్తుంది. దానికి మనం స్పాంజ్ అయితే ఇలా యాడ్ చేసుకొని లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకొని వంట బిళ్ళ మీద ఎక్కడైనా వాటర్ అదంతా ఉంటే మాత్రం ఇలా క్లీన్ చేసేసుకుంటే వాటర్ అంతా కూడా ఆ స్పాంజ్లోకి అబ్జర్వ్ అయిపోతుంది. తర్వాత దాన్ని మనం పిండాల్సిన అవసరం లేకుండా ఇలా లోపలికి అన్నప్పుడు ఆ వాటర్ ఆటోమేటిక్గా మొత్తం కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే ఈ చాపింగ్ బోర్డ్ తీసుకున్నాను నేను మీషో నుంచి. ఈ చాపింగ్ బోర్డ్ తీసుకోవడానికి మాత్రం ఒక పెద్ద స్టోరీయే ఉంది. యాక్చువల్గా రీసెంట్గా నేను ఒక రోజు ఏదో పో పోడ్కాస్ట్ వస్తుంటే చూస్తూ ఉన్నాను అన్నమాట యూట్యూబ్లో. అందులో ఏమైందంటే ఒక డాక్టర్ మేబీ తను తను ఏమందంటే మనం ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్స్ వాడడం వల్ల అందులో ఉన్న మైక్రో ప్లాస్టిక్స్ అనేటివి మన ఫుడ్లోకి వెళ్ళి అది మన కడుపులోకి వెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్పింది. సో నాకు అది వినగానే కొంచెం వియర్డ్ అనిపించి, అరే మనం ప్లా మా ఇంట్లో ప్లాస్టిక్దే ఉందన్నమాట. సో నేను ఇన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నాం కదా అని కొంచెం భయం వేసింది. బట్ తను ఏం చెప్పిందంటే నెక్స్ట్ వచ్చేసి మనము ప్లాస్టిక్ చాపింగ్ బోర్డ్ వాడడం వల్ల మనకే కాకుండా మనం ప్రెగ్నెంట్ అయినప్పుడు కానీ లేకపోతే మన లోపల బేబీ గ్రో అయ్యేటప్పుడు సో మనం ఆ ప్లాస్టిక్ మైక్రో ప్లాస్టిక్ మన కడుపులో వెళ్ళడం ద్వారా ఆటోమేటిక్గా ఆ పిల్లల కడుపులో వాళ్ళు అంటే లైక్ బయటికి రాకముందే వాళ్ళు మన ప్రెగ్నెంట్ టైంలో మన కడుపులో ఉన్నప్పుడే వాళ్ళ కడుపులో కూడా మైక్రో ప్లాస్టిక్ అనేది ఫామ్ అవ్వడం ఇలాంటి కేసెస్ చాలా ఎక్కువ వస్తున్నాయని చెప్పడంతో నాకు కొంచెం భయంలా అనిపించింది. సో ఎందుకైనా మంచిది ప్లాస్టిక్ అవాయిడ్ చేయడమే బెస్ట్ ఏ విషయంలో అయినా, అది తెలుసు మనందరికీ. కానీ నేను ఇన్ని రోజులు అంత చాపింగ్ బోర్డ్ గురించి పట్టించుకోవడం అలా అయితే చేయలేదు. బట్ ఆ పోడ్కాస్ట్ ఎప్పుడైతే చూసానో so better to prefer stainless steel or లేకపోతే వుడెన్ది తీసుకోవడం బెస్ట్ అని చెప్పేసి ఆ ప్లాస్టిక్ది అయితే నేను అత్తమ్మ వాడొద్దు అని చెప్పేసి ఇక అది వాడడం అయితే మానేసాము. అండ్ అది మానేసి ఇక స్టెయిన్లెస్ స్టీల్ are లేకపోతే వుడెన్ది తీసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయ్యాము. సో అందుకని చెప్పేసి నాకు ఈ స్టెయిన్లెస్ స్టీల్ది కనిపించింది. అండ్ ప్రైస్ కూడా చాలా మంచి తక్కువ ప్రైస్లోనే ఉంది కదా, ఇది తీసుకుందామని చెప్పేసి ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను. బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే ఇది కొంచెం పెద్ద బాక్సే, నాకు ఎగ్జాక్ట్లీ ఐడియా లేదు ఎందుకంటే చాలానే ఆర్డర్ చేశాను కదా, అందులో త్రీ ఫోర్ పెద్ద పెద్ద బాక్సెసే ఉన్నాయి అందుకని చెప్పేసి. అండ్ పార్సల్స్ వచ్చినప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఇలా ఓపెన్ చేసేటప్పుడే చిరాకు వస్తుంది. ఒకటో రెండో అంటే ఓపెన్ చేస్తాం కానీ ఫైవ్ సిక్స్ అలా ఉన్నప్పుడు ప్రతిదానికి కట్ చేసి ఓపెన్ చేయాలంటే కొంచెం ఓపికగా అయితే ఓపెన్ చేసుకోవాలి తప్పదు. సో ఇక్కడ నేనైతే మొత్తానికి ఓపెన్ చేశాను. అండ్ ఇది వచ్చేసి ఆయిల్ డిస్పెన్సర్స్ అనమాట.
మా ఇంట్లో ఆల్రెడీ ఒక ఆయిల్ డిస్పెన్సర్ ఉంది, ఇంకోటి ఉండే, బట్ అది కొంచెం ఖరాబ్ అయిపోయేసరికి నేను అత్తమ్మ వద్దని చెప్పేసి పడేసాము. యాక్చువల్ మేము కొన్నిట్లో మంచి నూనె వాడుతూ ఉంటాం, కొన్నిట్లో పల్లి నూనె కూడా వాడుతూ ఉంటాం కదా. సో ఒక దాంట్లో మంచి నూనె ఉంటుంది, బట్ పల్లి నూనె యూజ్ చేయాలన్నప్పుడు డిస్పెన్సర్ లేదని చెప్పి కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. అది కాక నాకు మీషోలో అయితే ఈ రెండు set of two dispensers oil dispenser వచ్చి తక్కువ ప్రైస్కే పడింది. నేను కింద అయితే మెన్షన్ చేస్తాను. అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది. అందుకని చెప్పేసి ఇది తీసుకుందాంలే, రెండిటికి యూజ్ అవుతుందని చెప్పేసి ఇదైతే ఆర్డర్ చేశాను. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం నేను మాత్రం ఇది చాలా హైగా రికమెండ్ చేస్తాను. ఎందుకంటే క్వాలిటీ వైజ్ అదంతా కూడా చాలా మంచిగా ఉంది అండ్ చాలా మంచిగా కనిపిస్తుంది, నీట్గా ఉన్నాయి. బట్ బెటర్ టు కడుక్కోవాలి. ఏ వస్తువు అయినా కూడా మనం యూజ్ చేయడానికి ముందు వాష్ చేసుకోవాలి, ఎందుకంటే అవి మ్యానుఫ్యాక్చర్ నుంచి వస్తాయి. సో నీట్ దాని మీద డస్ట్ ఆర్ ఎల్స్ ఏదైనా ఉండొచ్చు, కాబట్టి ఏదైనా సరే వాష్ చేసుకొని వాడుకుంటే బెటర్. సో మొత్తానికి ఆయిల్ డిస్పెన్సర్స్ కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్ కానీ అదంతా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం పెద్ద బాక్సే ఉంది. సో నాకైతే కొంచెం ఓపెన్ చేయడానికి ఎగ్జైట్మెంటే ఉంది. ఇన్ని రోజులు నేను అసలు ఏదైనా పార్సల్ వస్తే ఎప్పుడు ఓపెన్ చేద్దాం ఎప్పుడు ఓపెన్ చేద్దామా అనుకున్నా, కానీ ఇది ఒక్కసారి మాత్రం చాలా వరకు ఎయిట్ నైన్ వచ్చినా కూడా ఓపెన్ చేయకుండా పక్కన పెట్టాను. ఎందుకంటే ఓకే ఒకేసారి వీడియో తీద్దామని చెప్పేసి అయితే నేను ఓపెన్ చేయలేదు. ఇది వచ్చేసి కట్టర్ అనమాట. ఇది మాత్రం చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది నాకు. మనం ఇంట్లో ఉన్నప్పుడు మామూలుగా ఏదైనా తురుముకోవడానికి కానీ కట్ చేయడానికి కానీ కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా, ప్రతిదానికి కట్టరు ఆర్ ఎల్స్ నైఫ్ వాటితో యూజ్ చేయడం, మళ్ళీ ఏదో ఒకటి యూజ్ చేసినప్పుడు కొంచెం కట్ అయిపోవడం, తురిమేటప్పుడు కానీ మన స్కిన్ కొంచెం తగలడం అలా అవుతుందని చెప్పేసి నేనైతే ఇది తీసుకున్నాను. దీన్నైతే బాస్కెట్ స్లైసర్ అంటారు. దీంట్లో అయితే చాలా టైప్ ఆఫ్ స్లైసర్స్ ఇచ్చారు. సో మనకి ఏది కావాలనుకుంటే దాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు ఇక్కడ మంచిగా. నాకైతే ఇది చాలా బాగా వర్క్ అవుతుంది అండ్ మన చేతికి కూడా ఏం డ్యామేజ్ అవ్వదు అండ్ కంఫర్టబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో లోపల వచ్చేసి మనం కట్ చేసి పెట్టిన తర్వాత కూడా వాష్ చేసుకోవచ్చు. వాష్ చేసి డైరెక్ట్ వాటర్ని అయితే బయటికి వదిలేయవచ్చు అనమాట. ఆ బౌల్ అలా ఉంటుంది. సో ఇది మన వర్క్ని చాలా ఈజీ చేస్తుంది. Nearly nine type of slicers అయితే ఇచ్చారు. ఒక పీలర్ కూడా ఇచ్చారు మనకు. చాలా బాగా వర్క్ అవుతుంది. ఎవరన్నా తీసుకోవాలి, చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే చాలా వర్క్ అవుతుంది. మాకు మా చిన్నోడు ఉన్నాడు కాబట్టి కొన్ని ఫుడ్స్లో తురుమేయడం కానీ, లేకపోతే వాడికి ఏదైనా స్నాక్స్ చేసి పెట్టడానికి అలాంటి వాటికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇలా లోపల ఉన్న బ్లాక్ కలర్ని అయితే బయట తీసి వాష్ చేసేసుకోవచ్చు. అది కూడా చాలా మంచి క్వాలిటీలో వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే ఇది నేను లాస్ట్ వన్ అనుకుంటున్నా, నాకు ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇది కూడా కొంచెం పెద్ద బాక్సే. సో మొత్తానికైతే ఎలానో అలా కష్టపడి దీన్ని అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఓపెన్ చేసేసి దీంట్లో లోపల ఏముందా అని చూసాను, నాకు అర్థమైపోయింది. ఇది వచ్చేసి ఒక చిన్న క్యూట్ స్టోరేజ్ బాక్స్ అనమాట. ఇది కూడా నాకు చూడగానే చాలా బాగా నచ్చింది, అందుకని చెప్పేసి ఇది కూడా తీసేసుకున్నాను అనమాట.
దీన్ని కూడా ప్యాకింగ్ అదంతా కూడా చాలా బాగా చేశారు. నీట్గా ప్యాక్ చేసి ప్రతిదీ కూడా నీట్గా ప్యాక్ చేసి ర్యాప్ చేసి మంచిగా ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వకుండా పంపించారు. నాకైతే బాగా నచ్చింది వీళ్ళ ప్యాకింగ్ అదంతా. అండ్ దీని లోపలైతే ఇలా పైన హోల్డర్స్ లాగా చిన్న బర్డ్స్ లాంటివి అయితే ఇచ్చారు అన్నిటికీ. అవి కూడా తీసేసి అటాచ్ అయితే చేశాను. చాలా క్యూట్గా ఉన్నాయి. అప్పుడు ఇంకా క్యూట్గా అనిపిస్తున్నాయి. ఇది మొత్తం వచ్చేసి ఫోర్ చిన్న చిన్న స్టోరేజ్ బాక్సెస్ అయితే వచ్చాయి. ఫోర్ మంచి నీట్గా ఉన్నాయి. అండ్ దీనికి ఒక హోల్డర్లా ఉంది. అండ్ దీన్ని మనం డైనింగ్ టేబుల్ మీద పికిల్స్ పెట్టుకోవడం కానీ, సాల్ట్, పెప్పర్ ఏదైనా వేసుకోవడం, లేకపోతే కిచెన్లో మనకి ఏమైనా కావాలి రోజు రెగ్యులర్గా వాడే వస్తువులు లైక్ పోపుకి వేసుకునేవి కానీ, లేకపోతే కొంచెం ఉప్పు, పసుపు ఇలాంటివి కూడా వేసుకొని వాడుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చినవి ఇవి ఫోర్ సెట్ ఆఫ్ ఫోర్ అయితే. అండ్ నీట్గా ఉన్నాయి. ఎక్కడ పెట్టినా కూడా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. నాకు ఇంట్లో ఏదైనా సరే ఆర్గనైజ్డ్గా ఉంటేనే ఇష్టం అన్నమాట. ఈ చిన్న చిన్న కప్స్ లాగా వచ్చినవి. సో చూసారు కదా ఎంత బాగున్నాయి, నీట్గా మంచిగా అనిపించినాయి. సో ఇదన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి అయితే ఈ డ్రై ఫ్రూట్ కట్టర్ అన్నమాట. మా ఇంట్లో మా హస్బెండ్ అండ్ మా మరిది అయితే రోజు జిమ్కి వెళ్తారు. సో వాళ్ళు కొన్ని షేక్స్ అలా చేసుకున్నప్పుడు వాటిలో డ్రై ఫ్రూట్స్ వేసుకుంటారు. ప్రతిసారి మాకు అది దాన్ని చిన్న చిన్న కట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. మేమున్నా లేకపోయినా ఇది ఉంటే మాత్రం వాళ్ళకు కూడా బెటర్ ఉంటుందని చెప్పేసి ఇదైతే ఆర్డర్ చేశాను. అండ్ ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ఎలా కట్ చేస్తుందో ఏంటో అనుకున్నాను, కానీ చాలా మంచిగా కట్ అవుతుంది, చాలా బాగుందన్నమాట. ఒకవేళ మీకు కూడా ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఏదైనా ప్రోడక్ట్ లింక్ కావాలంటే మాత్రం కామెంట్ చేయండి. So thank you for watching. Subscribe.